ఓం నమో నారాయణాయ నమః శివాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతోటి మేషాద్వాదశ రాశుల్లో కుంభరాశి యొక్క ఫలితాలు చూసుకుందాము. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. మరి బృహస్పతి యొక్క ఫలితాలు ఈ సంవత్సరం ఉగాది నుండి మే 14 వరకు వృషభంలో అనుకూలమైనటువంటి స్థానచలనాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఆకస్మిక ధనం వ్యయమయ్యే అవకాశం ఉంది. మిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. రుణ ప్రయత్నాలు చేస్తారు. మే 15 నుండి అక్టోబర్ 19 వరకు, తిరిగి డిసెంబర్ 6 నుండి వత్సరాంతం వరకు కూడా మిథునంలో బృహస్పతి సంచరించడం వలన వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించేటటువంటి కార్యాలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. తర్వాత అక్టోబర్ 20 నుండి డిసెంబర్ 5 వరకు కూడా కర్కాటకంలోకి గురువు రావడం వలన ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆకస్మిక భయాలు తొలగిపోతాయి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకొనుట మంచిది. రహస్య శత్రుబాధలు ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది కనుక జాగ్రత్త పడాలి. ఈ కుంభరాశి వారికి శని భగవానుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనంలో సంచరిస్తున్నాడు. కుటుంబ కలహాలు దూరమవుతాయి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. వృధా ప్రయాణాల వల్ల అలసట చెందుతారు. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. అందరితో స్నేహంగా ఉండటకు ప్రయత్నించాలి. ఆర్థిక ఇబ్బందులు స్వల్పంగా ఉంటాయి. మరి రాహు ఈ సంవత్సరం ఉగాది నుండి మే 18 వరకు మీనంలో సంచరిస్తున్నాడు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. కుటుంబంలో సంతృప్తికరంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు. బంధుమిత్రులు కలుస్తారు. తర్వాత మే 19 నుండి ఉత్తరాంతం వరకు కుంభంలో రాహు సంచరించడం వలన విదేశయాన ప్రయత్నాలు లభిస్తాయి. కుటుంబంలో అనుకోకుండా లాభం ఏర్పడే అవకాశం ఉంది. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టాన్ని అధిగమిస్తారు. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. మరి కేతు ఈ సంవత్సరం ఈ యొక్క కుంభరాశి వారికి ఉగాది నుండి మే 18 వరకు కన్యలో సంచరించడం వలన అనవసరమైనటువంటి భయాందోళనలు తొలగిపోయి ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయుల యొక్క సహకారం ఆలస్యంగా లభిస్తుంది. మే 19 నుండి ఉత్తరాంతం వరకు కూడా సింహంలో సంచరించడం వలన అనారోగ్య బాధలని అధిగమిస్తారు. నూతన కార్యాలకు ఆటంకాలు ఉన్నప్పటికీ సత్ఫలితాలు పొందుతారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వృత్తి వ్యాపార రంగాల్లో ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. ఆత్మీయుల సహకార సహాయ సహకారాలపై వేచి ఉంటారు. దైవ దర్శనాలు లభిస్తాయి. మరి ఈ సంవత్సరం కుంభరాశి వారు ఈ యొక్క సంవత్సరము శ్రీశైల పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ స్వామివారి యొక్క దర్శనం చేసుకొని అక్కడ ఆ యొక్క చండీ యాగంలో కానీ చండీ అమ్మవారి యొక్క కుంకుమార్చనలో కానీ పాల్గొని ఆ యొక్క పూజలు చేసుకొని ఆ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి యొక్క అనుగ్రహం పొందేటటువంటి ప్రయత్నం చేస్తే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సంవత్సరాంతం కూడా చక్కగా ఉంటుంది. ఓం నమో నారాయణాయ నమః శివాయ.